మరి అదే మరి చెప్తే విన్నప్పుడు వినాలా?
చూసుకున్నట్లయితే ఐదు జిల్లాలకు ఐదు జిల్లాలకు భారీ వర్షాలు. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ ఐదు జిల్లాల్లో కూడా స్కూళ్ళకు సెలవులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట.
లేకపోతే గోల గోల.
రాష్ట్ర వ్యాప్తంగా ఐదు జిల్లాలకు సంబంధించి భారీ వర్షాల నేపథ్యంలో ఈ ఐదు జిల్లాల్లో సెలవులు అయితే ప్రకటించబోతూ ఉన్నారు. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల్లో అల్పపీడనం కొనసాగుతోందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. మరో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం మధ్య తీరం దాటవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. విశాఖపట్నం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారన్నమాట. ఈ జిల్లాలో మనకి విద్యార్థులకు సంబంధించి స్కూళ్ళకు సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో సోమవారం నుంచి వీటికైతే సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మిగిలిన జిల్లాలకు కూడా అటు శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. దాంతోపాటు కర్నూలు, అనంతపురం, కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఏది ఏమైనా ఈ ఈ జిల్లాలో కొన్ని జిల్లాలకు సంబంధించి స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.